యుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ చతుర్యుగాలలో ముఖ్యంగా బ్రహ్మదేవుడు సృష్టికర్తగా మారినాడు. అసలు బ్రహ్మదేవుడు ఎందుకు సృష్టికర్తగా మారాలి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలా ఏర్పడినారు? సృష్టి స్థితి లయకర్తలుగా ఎలా మారినారు? అసలు భూ ప్రపంచం ఎలా జన్మించింది అంటే, మొదట ఈ భూమి మీద అసలు ఏమీ లేకుండా, అసలు భూమే లేదు, మొత్తము సముద్రమే. సముద్రపు అలల నుండి అకార, ఉకార, మకారములు అనే మూడు అక్షరాలు పుడతాయి. అకార, ఉకార, మకారముల నుండి జన్మించినది ఓంకారం. ఓంకారం నుండి జన్మించినది ఆది పరాశక్తి. ఎప్పుడైతే ఆది పరాశక్తి ఓంకారం నుండి జన్మిస్తుందో, మొట్టమొదట భూమి మీద జన్మించినది ఆమెయే కాబట్టి ఇక సృష్టి చేయాలి. అలా సృష్టి చేయాలన్నా మొదట వివాహం చేసుకోవాలి. కాబట్టే అక్కడ సముద్రంలో ఉండే కొంత ఇసుకను తీసుకుని మూడు కుప్పలుగా పేర్చి మొదటి కుప్పకు ప్రాణం పోసింది బ్రహ్మగా. బ్రహ్మ, నువ్వు నన్ను వివాహం చేసుకుంటావా? అబ్బా, ఏమ్మా మాట్లాడుతున్నారు మీరు? నాకు తల్లితో సమానం, మిమ్మల్ని నేను వివాహం చేసుకోవడం సమ్మతం కాదు, నా వల్ల కాదు, నేను వివాహం చేసుకోనన్నాడు బ్రహ్మదేవుడు. దాంతో ఆది పరాశక్తికి కోపం వచ్చింది, త్రినేత్రాన్ని తీసింది, బ్రహ్మను భస్మం చేసేసింది. ఇక రెండవ వాడెవరు? బ్రహ్మ పోయినాడు. తర్వాత మహావిష్ణువు, ఆయనకు ప్రాణం పోశాడు. మహావిష్ణు నారాయణమూర్తి, నువ్వు నన్ను వివాహం చేసుకుంటావా? లేదమ్మా, నువ్వు నాకు తల్లితో సమానం. తల్లిని ఎవరు వివాహం చేసుకోవడానికి ముందుకు రారు. అలా వివాహం చేసుకున్న సమాజం చెడుగా మాట్లాడుకుంటుంది. లేదు, నేను వివాహం చేసుకోవడానికి నిరాకరిస్తున్నాను అంటే బ్రహ్మను భస్మం చేసినట్టుగానే మహావిష్ణువును కూడా త్రినేత్రాన్ని తీసి భస్మం చేసేసింది. ఇంకా మూడో వాడెవరు? పరమేశ్వరుడు. ఈశ్వరా, నువ్వు నన్ను వివాహం చేసుకుంటావా? వివాహమా? అదంతా కానీ గాని ఈ పక్కన రెండు కుప్పలున్నాయే, అవి ఏంటమ్మా అసలు?
సాంగ్.
అప్పుడు అది చూసిన ఆదిపరాశక్తి చెప్తుంది, ఈశ్వరా, వీళ్ళిద్దరికీ ప్రాణం పోసా, నన్ను వివాహం చేసుకోండి అన్నా నిరాకరించారు, భస్మం చేసేసా అంతే. నువ్వు నిరాకరిస్తే నీ గతి కూడా వాళ్ళకు పట్టిన గతే. ఓహో, అంటే ఈశ్వరునికి వాళ్ళిద్దరికన్నా కాస్త తెలివి ఎక్కువ కదా, ఆలోచించి బహు చమత్కారంగా చెబుతున్నాడు. అమ్మా, నేను నిన్ను వివాహం చేసుకుంటా, కానీ ఒక షరతు. రేపటి ఈ రోజున మనకిద్దరికి వివాహమైతే అలా ఏడన్నా బయట వెళ్ళినామంటే చూసారా, ఆయన దగ్గర కంటే ఆమె దగ్గరే ఎక్కువ శక్తి ఉంది అని అందరూ మాట్లాడుకుంటారు. కాబట్టి నీ శక్తి అంతా నాకు ఇచ్చే, నీ త్రినేత్రం ఇచ్చే, త్రిశూలం ఇచ్చే, నీ శక్తి అంతా నాకు ఇచ్చే, అప్పుడు నేను వివాహం చేసుకుంటా. ఓ అంతే కదా, ఇచ్చేసాలే. పాపం ఆమె మోసపోయింది. తన శక్తిని, త్రినేత్రాన్ని, త్రిశూలాన్ని, డమరుకానంతా శివయ్యకిచ్చేసింది. దాంతో త్రినేత్రాన్ని పొందినటువంటి శివయ్య తన త్రినేత్రాన్ని తీసి అదే ఆది పరాశక్తిని భస్మం చేసేసి పక్కన ఉండే రెండు కుప్పలైన బ్రహ్మ విష్ణులకు ప్రాణం పోసి, బ్రహ్మ విష్ణులారా, ఈనాటి నుండి మనం సృష్టి స్థితి లయకర్తలుగా ఉండి ఒకరు తలరాతలు రాస రాయాలి, ఒకరు ఎలా జీవించాలి అనేది చెప్పాలి, ఇంకొకరు వాళ్ళకి ఎలాంటి వరాలు కావాలనేది నేను ఇస్తానని ఆనాటి నుండి పరమశివుడు నిశ్చయం చేస్తే బ్రహ్మ సృష్టికర్తగా మారినాడు. అలాంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు కృతయుగంలో కొంతమందిని అలాగే సృష్టింపజేస్తున్నాడు. మరీచి, అంగిరస, అత్రి, పులస్త్య, పులహు, క్రతు ఈ ఆరుగురు మంది కుమారులలో పులస్త్య బ్రహ్మకు ఇద్దరు కుమారులు, వైశ్రవణుడు, విశ్వావసు బ్రహ్మ. ఈ వైశ్రవణుడు దేవతలకు అధిపతి అయి కుబేరుడు అను పేరు చేత అలకాపురానికి వారసుడైనాడు. విశ్వావసు బ్రహ్మకు ముగ్గురు భార్యలు, వారే కైకసి, రాక, మాలిని. కైకసి కుమారుడు రావణాసురుడు, కుంభకర్ణుడు. రాక అనే భార్యకు కలుడు, శూర్పణఖ. మాలినికి ఒకే ఒక్క కుమారుడు, అతడే విభీషణుడు. ఇప్పుడు మన కథానాయకుడైనటువంటి రావణాసురుడు పరిపాలన చేసే లంకా నగరం ఎలా ఉంది, ఎలా నిర్మించబడింది, అసలు లంక ఎక్కడి నుండి వచ్చింది అంటే, ఒకనాడు ఆదిశేషునికి వాయుదేవునికి బలాబల్లలతో పోటీ వచ్చింది. ఆదిశేషుడు అంటాడు, ఓరే వాయుదేవా, నీకంటే నేనే బలస్తుడను. అది విన్న వాయుదేవుడు, కాదు కాదు, నేనే బలస్తుడను. ఒరే వాయుదేవా, నీకంటే నేను ఎట్లా గొప్పనో చెప్పేదనా, నీలాంటి వారందరినీ కూడా తన బలంతో మొత్తము కూడా ఆ తన వశం చేసుకునేటువంటి మహావిష్ణువుకు ఎల్లవేళలా కాపలా ఉండేవాడును నేను, కాబట్టి నేనే గొప్ప అంటాడు ఆదిశేషుడు. అది విన్న వాయుదేవుడు, ఆదిశేష, నీ బలమంతా నా దగ్గర పనిచేయదయ్యా, నా బలం ఎలాంటిదో చెప్తాను. ఒకసారిగా ఈ వాయుదేవుడు మూలన వెళ్ళి దాక్కున్నాడంటే నీలాంటి ఆదిశేషుడు ఎంతమందో గాలి లేకుండా చచ్చిపోతారు, అలాంటి వాడను నేను. ఓహో అవునా, సరే చూసుకుందాం నువ్వో నేను. ఆదిశేషుడు ఏం చేశాడు, పక్కన ఉండే మేరు పర్వతాన్ని తన తోకతో గట్టిగా చుట్టుకున్నాడు ఆదిశేషుడు.
మేరు పర్వతాన్ని తన తోకతో గట్టిగా చుట్టుకుంటే వాయుదేవుడు ఏం చేశాడు? ఆదిశేష, మొదట్లోనే చెప్పానే, నీ బలమంతా నా దగ్గర పనిచేయదు, నేనేం చేస్తానో చూడు. జోరుగా గాలి వీస్తూ ఉన్నాడు. ఆదిశేషుడు పట్టుండే పట్టుకు గాలిదేవుడు వీచుకు అర్ధ పర్వతము తెగి పక్కనే ఉన్న హిందూ మహాసముద్రంలో పడిపోయింది. ఆ పడినటువంటి భూభాగమే లంకానగరం ఈనాడు శ్రీలంకగా వెలిసింది. ఆ లంకానగరాన్ని రావణుడు ఎలా రాజ్య పరిపాలన చేస్తున్నాడు? అసలు ఎలా ఉంది ఆ లంకానగరం? షష్ఠి యోజన విస్తీర్ణం, శత యోజన ఉన్నతం, అష్టద్వార పురీ లంక సప్త ప్రాకార శోభితం, త్రికోటి కంటకం చైవ నవకోటి శివాలయం, చాతుర్లక్షం చ వీధీనం రావణేన సురక్షితం. ఇంకా ఎట్లుంది ఆ లంకానగరం? చూసేదానికి ఎవరి వల్ల కూడా సామాన్యుల తరము కాదు. తొమ్మిది కోట్ల శివాలయాలు ఉన్నాయంట లంకానగరంలో మొత్తం. వినపడితే లంకలో ఓం నమ శివాయ అనన్న అనాలి, లేకపోతే రావణే నమః అనన్న అనాలి. పొరపాటున నమో నారాయణాయ అన్నారా ఆయన పని మూడినట్లే ఆ రోజు. ఎందుకంటే రావణాసురుడు పరమ శివభక్తుడు కాబట్టి తొమ్మిది కోట్ల శివాలయాలు నిర్మించుకున్నాడు. ఆయనకు నారాయణుడంటే అస్సలు పడదు. నారాయణుని పేరు కాదు కదా, నామం కూడా వినపడకూడదు. నారాయణ నామం చేసినటువంటి నారద మహర్షి ఎల్లప్పుడూ కూడా నారాయణ నారాయణ అంటాడు. కానీ లంకానగరంలోకి వస్తే మాత్రం మాట మార్చేస్తాడు, ఓం నమ శివాయ అనుకొని వస్తాడు. అలాంటి రావణాసురుడు లంకానగరాన్ని రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి ఒకానొక సమయంలో తన మంత్రి అయిన తన సామంతుని చూచి, సామంత, ఏ సామంత, మన ప్రజలందరూ బాగున్నారా? అంతా బాగానే ఉన్నారు, పర్వాలేదా? ఆ వాళ్ళకేం లోటు లేదు కదా? ఆ ఎంతో గొప్పగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు రావణ బ్రహ్మ. ఒకసారి గోవింద అంటాం. శ్రీమద్ రమారమణ గోవింద. గట్టిగా గోవింద అనల్లా. బాగా వచ్చినారు కదా జనాలంతా, గట్టిగా గోవింద అంటేనే మనస్ఫూర్తిగా గోవింద అనల్లా. దాంట్లో కూడా మీకు తెలుసో తెలీదో, ఎవరైతే ఈనాటి హరికథలో గట్టిగా గోవింద అంటారో పొద్దున్నలోపు వాళ్ళ అకౌంట్లో డెబ్బై వేలు పడుతుందంట. దానిపై మీ ఇష్టమే, గ్యారంటీ ఇది మాత్రం డెబ్బై వేలు. చూస్తాము ఎంతమందికి కావాలనో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. పర్వాలేదు, డెబ్బై వేలు బాగా కావాల్సినట్లుంది ఆమెకి. గట్టిగా గోవింద అంటా ఉంది. ఆ ఎవరైతే ఈ హరికథ వింటారో, ఈనాటి కథ వింటారో, పెళ్లి కానాలకు రేపే పెళ్లి అయిపోతుందంట. అది కాకుండా ఆ అమ్మ దాసం నిడిచేసి ఆ నాకు కాకుండా మిగతా వాళ్ళకి బిడ్డలు కానాలకు బిడ్డలైపోతుందంట. ముసలోళ్ళకి పోయి ఏంటికంటే మిగతా ముసలోళ్ళంతా కూడా వయసు అయిపోతారంటే ఈ కథ వింటే చూస్తాం. అట్లా పెళ్లి కానాలు పెళ్లి అయిపోతుంది, పక్కనే కదా అంతా ఉన్నాయి. కాబట్టి శ్రద్ధగా వినాల కథ బాగాని అప్పుడప్పుడు గోవింద అనుకుంటూ. అంత దూరంలో కూర్చొనే బదులు కొంచెం ముందరొచ్చి కూర్చోంటే ఇంకా బాగుంది కదా, కొంచెం దూరం అయిపోతుంది కదా.
నెయ్యమా ముందరికంట పోతామా?
ఆ అది అట్లుండాల జనాలంతా.
చాలా
ఉండి ఉండి అక్కడే కూర్చోతారు. పాపము ఒంటరి పక్షిగా ఉండిపోయింది, ఇంకా ఎవరన్నా రావచ్చు కదా. ఏమ్మా పక్కన ఉండేమ్మా జంట పక్షి రామ్మా. అవునా?
నాకే ఆయనకే బాగా తోడు రమ్మని ఆయమ్మని అట్లే చెప్పేది. అది ఈడితే ఇప్పుడు వచ్చి పడిపోతుంది.
లైవ్ లైవ్ కాని కానీ కానీ
మరి కథలోకి వస్తాం. ఇక్కడ కూర్చోండి వాళ్ళు కాస్త ముందుకొచ్చి కూర్చుంటే బాగుంటుంది. అంటే ఎందుకంటే పర్వాలేదు, వస్తా ఉన్నారు. కథ చెప్పేదానికి కూడా మాకి బాగుంటుంది కదా అనేసి
రామ్లే లేచి లేచి వస్తున్నావా?
రావణ బ్రహ్మ రాజ్య పరిపాలన చేస్తూ ఒకనాడు తన మంత్రి అయిన సామంతుని చూశాడు.
ఇస్తా ఉన్నా.
సామంతునితో అంటున్నాడు, అసలు రావణాసురుడు ఎలా రాజ్య పరిపాలన చేస్తున్నాడు, ఎట్లుంది ఈ లంకా నగరం, ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఎలాంటి కష్టాలు పెడుతున్నాడు. గజకర్ణ, గోకర్ణ, పుటమరహాని, ఇంద్రజాల మహేంద్రజాల మాయా మంత్ర శక్తులకు అతీతుడై అష్ట దిక్పాలకులను నష్టజాతకులుగా మార్చి సూర్య చంద్రాలను తన ఇంటి దీపాలుగా పెట్టుకుని బ్రహ్మనంతటి వాణ్ణి తన ఇంట్లో పురోహితునిగా చేసుకుని జగజ్జోయమాన ప్రతాపరుద్రుడై రాజ్య పరిపాలన చేస్తున్నాడు రావణ బ్రహ్మ. ఇంద్రాది ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు సింహ స్వప్నమై వారి స్థానమునందే నిలుచుటకు వీలు లేక సదా వారిపై దండయాత్రలు చేస్తున్నాడు. అలాంటి సమయంలో లోనికొచ్చాడు, మంత్రిని చూశాడు. ఏమయ్యా మంత్రి, ఏడేడు పద్నాలుగు లోకాలు మన స్వాధీనమైందా? లేదది ఏం లోకం?
దేవేంద్రలోకం ప్రభు.
అవునా, ఏం చేస్తున్నారు మీరు అట్లయితే? ఆ? యుద్ధం చేయకుండా నాకు చెప్తున్నారా వచ్చి? ఏది ఏమైనా కానీ నూరు ఆరైనా ఆరు నూరైనా స్వర్గలోకం నా స్వాధీనం కావాల్సిందే. ఏ సాగించండి సైన్యాన్ని, యుద్ధం చేయండి, బయలుదేరండి. యుద్ధానికి అందరూ వెళ్తున్నారు దేవతల మీద. అలాంటి సమయంలో అదే సభలో నుండి ఒక ఆయన శాంతంగా లేచి వస్తున్నాడు. అతడే విభీషణుడు. అన్నా ఆగన్నా, అయినా దేవతలతో మనకెందుకన్నా, వదిలేయన్నా పాపం. పదమూడు లోకాలు నీ స్వాధీనమే కదా అయింది, స్వర్గలోకం మనకెందుకన్నా, వదిలేయన్నా, ఎందుకింత ఆశ అని. ಇರುವ ಮಹದೈಶ್ವರ್ಯವು ಶಾಲದೇ ಅನ್ನ ದೇವತೆಗಳ ಮೇಲೆ ಯುಧ ನಮಗೆ ಕನ್ನ. ಇರುವ ಮಹದೈಶ್ವರ್ಯವು ಶಾಲದೇ ಅನ್ನ ದೇವತೆಗಳ ಮೇಲೆ ಯುಧ ನಮಗೆ ಕನ್ನ.
అన్నా ఆగండి అన్నయ్య, స్వర్గలోకం మనకెందు, వదిలేయన్నా, నా మాట వినన్నా. ఆ మాటకు రావణాసురునికి ఇంకా మండిపోయింది. ఓ విభీషణ, అసలు నువ్వు మా వంశంలోనే జన్మించకూడదు తెలుసా నీకు? ఛీ! నాకు హితబోధ చేసేంత ధైర్యం నీకుందా? నాకు హితబోధ చేసేంత తమ్ముడు తమ్ముడుగానే ఉండవు. అన్న మాట జవదాటకుండా ఉండాల్సిన తమ్ముడు అన్నకే చెప్తున్నా, ఎంత ధైర్యం నీకు? పో ఇక్కడ నుంచి, వెళ్ళమన్నానా? వెళ్ళిపో. అసలు వీరి ముఖం చూసటే పాపం అనేలాగుంది, పో ఇక్కడి నుంచి అని రావణాసురుడు తిరిగి వెళ్ళిపోతున్న అలాంటి సమయంలో ఇదే లంకానగరానికి వస్తున్నాడు. ఎర్రని పంచె కట్టుకొని మహతి అనే వీణను మెడల వేసుకుని వీణను అలా మీటుకుంటూ హరిచందనపు బొట్టు పెట్టుకుని చేతిలో చిటికలు పట్టుకొస్తాడు. ఎవరైనా ఎవరు అది చెప్పండి.
నారదు.
ఆ శబాష్, అట్లా వినాలా? నారద మహామునీంద్రుల వారు బయలుదేరి వస్తాడు. మహతి అనే వీణ ఎవరి దగ్గర ఉన్న ఉంది అంటే నాలుగు యుగాల్లో అది నారదుని దగ్గర మాత్రమే. అలాంటి నారద మహామునీంద్రుల వారు పరమాత్మని ధ్యానం చేసుకుంటూ బయలుదేరి వస్తున్నాడు. ఓ దేవదేవా, ఓ పరమాత్మ, నీకు మించిన దేవదేవుడు ఈ లోకములో ఎవరైనా ఉన్నారా స్వామి అనుకుంటూ వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
శ్రీనారాయణ నిగమ నిగమాంతవర్ణిత మనోహర రాజధరుడా శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ.
షాబా షాబా. మరి కథా భాగంలో ఎవరు వస్తా ఉన్నారు ఇప్పుడు?